భూమి క్లాసికల్ డాన్స్ చేస్తూ ఉంటే గగన్ భూమిని చూస్తూ మైమర్చిపోతాడు. అలా భూమి డాన్స్ చేస్తున్నంతసేపు గగన్ కూడా చప్పట్లు కొడుతూ ఉంటాడు. తర్వాత భూమి పోటీలో గెలవడంతో అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అది నా భూమి అంటే ఇప్పటికైనా అర్థమైందా డాన్స్ అంటే ఏంటో అని చెప్పి శరత్చంద్ర గగన్ని అవమానించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, అయినా వాడు మంచి డాన్సర్ ఏంటి బావా, వాడి బాబు ఎవరో వాడికి తెలియదు, అటువంటిది వాడితో పోటీ ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, మాటలు జాగ్రత్తగా రానివ్వు అని గగన్ ఆవేశపడుతూ ఉంటాడు. ఏంట్రా నాకే ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు, నేనన్న దాంట్లో తప్పే ఉంది, నేనన్నది నిజం కాదా, నిజంగానే నీ బాబు ఎవరో నీకు తెలియదు కదా అని చెప్పి అపూర్వ గగన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. మీ అమ్మేమో ఎప్పుడో మొగుడు వదిలేస్తే పరాయి ఆడ వల్ల భర్తలను తగులుకోవాలని చూస్తుంది. మీ కుటుంబం సిగ్గు లేకుండా ఇలా వనభోజనాలకు రావడం ఏంటో చాలా విచిత్రంగా ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, అంతకు మించి ఒక్క మాట మాట్లాడినా ఇప్పుడే నీ నాలుక చీరేస్తా అని చెప్పి గగన్ ఆవేశపడుతూ ఉంటాడు. రే గగన్, ఏంట్రా నా కళ్ళ ముందే నా భార్య నాలుక చీరేస్తానంటావా, ఇప్పుడే నేను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అందరూ శరత్చంద్రని ఆపుతూ ఉంటారు. మరో పక్క గగన్ కూడా ఆవేశపడుతూ ఉంటే, వద్దు నాన్న, మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోదామని చెప్పి శారద గగన్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు దండం పెడతాను, మేము ఎవరితోని గొడవ పడ్డానికి ఇక్కడ వరకు రాలేదు, మేము ఉంటే మీకు నచ్చడం లేదు కాబట్టి ఇప్పుడే మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతామంటూ శారద శరత్చంద్రకి దండం పెట్టి గగన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. రే గగన్, నువ్వు వెళ్ళి కార్ దగ్గర వెయిట్ చేయి, నేను పూర్ణి వస్తామని చెప్పి శారద ఏడుస్తూ ఇక అక్కడున్న సామాన్లన్నీ కూడా తీసుకుంటూ ఉంటుంది. మరోపక్క భూమి కూడా గగన్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉండడంతో ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి ఆంటీ, ఇదంతా నా వల్లే, మీరు నా కోసం రావడం వల్లే కదా ఇదంతా జరిగిందని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా శారద వైపు బాధగా చూస్తూ, నన్ను క్షమించు శారద, నిజంగా నేను ఒక అసమర్థుణ్ణి అని చెప్పి ఏమీ మాట్లాడలేకపోతున్నానంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తర్వాత అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, రే రెడీగా ఉండండి, దాన్ని నేను పార్కింగ్ దగ్గరికి పంపిస్తున్నాను అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని చంపకుండా వదిలేయద్దు అని అపూర్వ రౌడీలకు చెప్పగానే ఇక రౌడీలు ఓకే మేడం, మేము పార్కింగ్ దగ్గర సిద్ధంగానే ఉన్నామని చెప్పి అంటూ ఉంటారు. తర్వాత అపూర్వ, ఏ భూమి, కార్లో నా హ్యాండ్ బ్యాగ్ ఉంది, వెళ్ళి తీసుకురా అని చెప్పి అపూర్వ చెప్పడంతో నువ్వే వెళ్ళి తీసుకోవచ్చు కదా అని చెప్పి భూమి అపూర్వతో అంటూ ఉంటుంది.
నేను పెద్దదాన్ని అయిపోయాను కదమ్మా, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, పార్కింగ్ అక్కడెక్కడో దూరాన ఉంది, నేను అంత దూరం నడవలేను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అలా రిక్వెస్టింగ్గా వయసు అయిపోయిందని బతిమలాడుకుంటే ఎందుకు తీసుకురాను, తీసుకువస్తాను అని చెప్పి భూమి పార్కింగ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. దాని పొగరు చూసావా పిన్ని, కాసేపట్లో దాని పొగరంతా కూడా దిగిపోతుంది, భూమి భూలోకంలో లేకుండా పోతుంది అని చెప్పి అపూర్వ నవ్వుతూ ఉంటుంది. ఇక భూమి అక్కడికి వెళ్ళగానే రౌడీలందరూ కూడా భూమిని బలవంతంగా తీసుకువెళ్తూ ఉంటే నాన్న నాన్న అని చెప్పి శరత్చంద్రాన్ని పిలుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అక్కడ దూరాన ఉంటాడు. శరత్చంద్రకి భూమి మాటలు వినిపించవు. దాంతో రౌడీలు బలవంతంగా భూమి నోరు మూస్తారు. ఇక భూమి అలా గిలగిలా కొట్టుకుంటూ ఎవరు మీరు, నన్ను వదలండి వదలండి అని చెప్పి అలా కాపాడమని అడగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎదురుగా ఉన్న కారులో గగన్ కూర్చొని ఉంటాడు. ఇక అపూర్వ మాటలు తలుచుకుని గగన్ అప్సెట్లో అలా కళ్ళు మూసుకొని దేని గురించో ఆలోచిస్తూ ఉంటే భూమి గగన్ని చూసి గగన్ని పిలవాలని చెప్పి ఎంతగానో ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అలా గగన్ని పిలవలేక రౌడీలు ఈడ్చుకు వెళ్ళడంతో భూమి తనలో తాను ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ తన కారు ఎదురుగా భూమి కాళ్ళ పట్టి పడిపోవడం చూస్తాడు. ఇది భూమి కాళ్ళ పట్టి కదా, ఇక్కడుందేంటి అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉండగా కొద్ది దూరాన భూమి చేతి గాజులు పడిపోయి ఉంటాయి. ఇవి భూమి చేతి గాజులే అని చెప్పి గగన్ ఆ గాజులను గుర్తుపట్టి సంథింగ్ ఏదో జరిగింది అంటూ ఇక అలా చుట్టుపక్కల అంతా కూడా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమిని ఈడ్చుకు వెళ్ళినట్టుగా అక్కడ ఆనవాలు కనిపించడంతో గగన్ ఆ చెట్ల మధ్యలోకి వెళ్ళి చూసేసరికి భూమి ఆ రౌడీలను తోసి అక్కడి నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు కత్తితో భూమి వెంట పడుతూ ఉంటారు. అలా వాళ్ళు భూమి వెంట పడుతూ ఉంటే గగన్ వాళ్ళందరినీ కూడా చిత కొడుతూ ఉంటాడు. తనని సేవ్ చేయడానికి గగన్ రావడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ తన కోసం ఫైట్ చేస్తూ ఉంటే భూమి అలా గగన్ని చూస్తూ ఉండిపోతుంది. రౌడీలందరినీ గగన్ చిత్త కొట్టడంతో అందరూ అక్కడి నుండి పారిపోతారు. ఇక ఆ తర్వాత భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. నేనుండగా నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు, నీ ప్రాణాలకు నా ప్రాణాలను అడ్డు వేస్తాను, మనల్ని ఈ జన్మకి ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక భూమి అలా గగన్ని గట్టిగా హత్తుకొని గగన్ కళ్ళలోకి చూస్తూ ఉంటే గగన్ అలా భూమిని చూస్తూ మైమర్చిపోయి భూమికి ముద్దు పెడతాడు. భూమి కూడా గగన్కి ముద్దు పెడుతుంది. ఇక ఆ తర్వాత గగన్, నేను నీకు ముద్దు పెట్టినా కూడా నువ్వు నన్ను ఏమీ అనలేదంటే నీ మనసులో నేనున్నాను కదా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. లేదు అని చెప్పి భూమి అలా పక్కకు తిరిగి ఏడుస్తూ ఉంటుంది. లేదు భూమి, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీ మాట అబద్ధం చెప్తున్నా నీ కళ్ళు నిజం చెప్తున్నాయి. ఎందుకు ఇంకా ఇంకా నా మీద ఉన్న ప్రేమను నీ మనసులోనే చంపేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెప్పు భూమి, ఎందుకు నీ ప్రేమ విషయం నాతో చెప్పడం లేదు అని గగన్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి ఎందుకంటే నేను శరత్చంద్ర కూతుర్ని కాబట్టి అని చెప్పి గగన్కి చెప్పడంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి భూమి నువ్వు అనేది, నువ్వు ఆ శరత్చంద్ర కూతురువా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అవునండి, నేను శరత్చంద్ర గారి కూతుర్ని. మా అమ్మ శోభాచంద్ర ఫ్యాక్టరీలో మంటల్లో కాలిపోయే ముందు నాకు జన్మనిచ్చింది. నేను చనిపోకూడదని నన్ను ఒక టెడ్డీ బేర్ బొమ్మలో చుట్టి ఫ్యాక్టరీలో నుండి బయటకు విసిరేసింది. ఫ్యాక్టరీ గోడల పక్కనున్న నన్ను మీరు కాపాడారంటూ భూమి జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక మొత్తం విన్న తర్వాత గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. శరత్చంద్ర కూతురైన నన్ను మీరు ద్వేషిస్తారని నేను ఇప్పటి వరకు ఈ విషయాన్ని మీతో చెప్పలేదు. నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అటువంటి మీరు నన్ను ద్వేషిస్తే నేను తట్టుకోలేను. అందుకే ఇప్పటివరకు ఈ విషయం మీతో చెప్పలేదని భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత గగన్ ఒక్కసారిగా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. దాంతో భూమి, నన్ను చూస్తూ ఉంటే మీకు అసహ్యం వేస్తుంది కదా, నేను శరత్చంద్ర గారి కూతురునని తెలిసిన తర్వాత నా మీద ప్రేమ చచ్చిపోయింది కదా అంటూ భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, లేదు భూమి, నువ్వు శరత్చంద్ర కూతురువైనా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదులుకోలేను, నువ్వు నా ప్రాణం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా అని శరత్చంద్ర కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ప్రేమించలేను అని గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి అలా బాధగా చూస్తూ ఉంటుంది. అందుకు ఒకటే మార్గం, శరత్చంద్ర కూతురిగా నువ్వు చచ్చిపోయి గగన్ భార్యగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అంటూ అలా గగన్ భూమి మెడలో తాళి కట్టి ఈ రోజు నుండి నువ్వు నా భార్యవి అంటూ శరత్చంద్ర ముందుకు తీసుకొని వస్తాడు. ఇక గగన్ భూమి ఇద్దరూ పెళ్లి చేసుకుని రావడం చూసిన శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు.